రెస్టారెంట్ స్టైల్లో పనీర్ టిక్కా ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే రండి, ఈ రెసిపీ మీకోసమే. ఒక గిన్నెలో పెరుగు, పసుపు, కారం, మిరియాల పొడి, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, చాట్ మసాలా పొడి వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్ నిమ్మరసం, అలానే రిచ్ ఫ్లేవర్ కోసం కొద్దిగా కసూరి మేతి వేసి స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శనగపిండి అలానే కార్న్ఫ్లవర్ వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. పన్నీర్ని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాప్సికంలో ఉండే 3 కలర్ వెరైటీస్, అలానే ఉల్లిపాయను 4 ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి క్యాప్సికం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలానే పన్నీర్ ముక్కలు వేసి ముందుగా చేసి పెట్టుకున్న మ్యారినేట్ మిశ్రమం వేసుకుని ప్రతి పీస్ కూడా కోట్ అయ్యేట్టు కలుపుకోవాలి. వీటిని 3 గంటల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. 3 గంటల తర్వాత స్క్యూవర్ స్టిక్స్కి క్యాప్సికం, ఉల్లిపాయలు అలానే పన్నీర్ ముక్కలు గుచ్చుకోవాలి. గ్రిల్ ప్యాన్ని వేడి చేసి నూనెతో గ్రీస్ చేసి ఉంచుకోవాలి. ఈ స్క్యూవర్స్ని ప్యాన్ పైన పెట్టి క్లోజ్ చేసి 2 నిమిషాల పాటు గ్రిల్ చేసుకోవాలి. స్క్యూవర్స్ని ఒక్కసారి తిరగవేసి ముక్కలకి కొద్దిగా నూనె రాసి అన్ని వైపులా గ్రిల్ చేసుకోవాలి. అన్ని వైపులా గ్రిల్ చేసుకున్న తర్వాత వాటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పైన కొద్దిగా చాట్ మసాలా పొడి చల్లుకోవాలి. అంతే, మన స్మోకీ స్పైసీ పన్నీర్ టిక్కాని వేడివేడిగా పుదీనా చట్నీతో తింటే అబ్బా అదిరింది.